జయశంకర్ భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షం కారణంగా నాలుగు రోజులుగా ఓపెన్ కాస్ట్లతో నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి. భూపాలపల్లి కేటీకే రెండు, కేటీకే మూడు తాడ్చర్ల ఓపెన్ కాస్ట్ లో నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి గనులోకి వరద నీరు చేరడంతో ఇరవై నాలుగు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడడం వల్ల ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ లో వరద నీరు చేరడంతో మూడు రోజులుగా పద్దెనిమిది వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ లో నాలుగు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి, రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికితీత పనులు నిలిచిపోయాయని అంతరాయం తాడిచెర్ల ఓపెన్ కాస్ట్ అధికారులు తెలిపారు.
ఎట్లా? మూసుకొని వేసుకో అంటే తర్వాత చూద్దాం. బండిపోయినా.
ఈ అధికారులు పరిశీలన చేసిన తర్వాతనే ఇక్కడికి లోపలికి పంపిస్తున్నారు. లోపలికి రావాలంటే కూడా అధికారుల పర్మిషన్, ఇక్కడ సెక్యూరిటీతో పాటు ఓ వాళ్ళు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఒకరు కాలినడకన కూర్చోవాలన్నా, ఇక్కడికి లోపలికి అనే ట్రాఫిక్ కూడా రావాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఇక్కడికి లోపలికి పంపిస్తున్నారు.
సరిపోతాయి కన్నా.